నమస్కారం, మా గల్ఫ్ న్యూస్ కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. 2025 ప్రథమార్థంలో ఒమన్లో సైబర్ నేరాలు 50% పెరిగాయని రాయల్ ఒమన్ పోలీసులు వెల్లడించారు. సాంకేతికత, ఎలక్ట్రానిక్ చెల్లింపు వ్యవస్థలు మరియు డిజిటల్ ప్లాట్ఫామ్ల విస్తృత వినియోగం దీనికి కారణమని రాయల్ ఒమన్ పోలీసులు enquiries and criminal investigation director general brigadier Jamal Habib Al Quraishi తెలిపారు. సైబర్ నేరగాళ్లు ఏఐ వంటి మోడర్న్ టెక్నాలజీలతో నిరంతరం అప్డేట్ అవుతూ సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని, దీంతో సైబర్ నేరాలు రోజురోజుకి పెరుగుతున్నాయని పేర్కొన్నారు. ఇటీవలి కాలంలో ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లు మరియు ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు సైబర్ నేరగాళ్లకు అడ్డగా మారుతున్నాయని, నకిలీ వాణిజ్య ప్రకటనలతో జరుగుతున్న నేరాల సంఖ్య క్రమంగా పెరుగుతుందని అన్నారు. రుసుం చెల్లించి బాధితుల ఫోన్కు టెక్స్ట్ మెసేజ్ల ద్వారా వచ్చే ఓటీపీ నెంబర్ను నమోదు చేసే ముందు వివరాలను సరిచేసుకోవాలని, బ్యాంక్ లావాదేవీల సమయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఏదైనా అవిశ్వసనీయ పార్టీలతో బ్యాంకింగ్ లేదా వ్యక్తిగత డేటాను పంచుకోకుండా ఉండాలన్నారు. ఆన్లైన్ కొనుగోలు కోసం ప్రాథమిక బ్యాంక్ కార్డును ఉపయోగించవద్దని, బదులుగా నిర్దిష్ట మొత్తాలతో కూడిన కార్డులను ఉపయోగించాలని సూచించారు. ఏదైనా మోసపూరిత ప్రయత్నానికి గురైతే వారు బ్యాంక్ ఖాతాను వెంటనే స్తంభింప చేయాలన్నారు. సమీపంలోని పోలీస్ స్టేషన్ చేరుకుని కంప్లైంట్ చేయాలని, లేదా general department of criminal investigations and research toll free number 80077444కు call చేసి ఫిర్యాదు చేయాలని బ్రిగేడియర్ జమాల్ హబీల్ అల్ ఖురైషి పిలుపునిచ్చారు. కువైట్లో మానవ అక్రమ రవాణా వీసా స్కామ్ గుట్టురట్టయింది. మానవ అక్రమ రవాణా అక్రమ వీసా స్కామ్లో కీలకంగా వ్యవహరించిన పహాహీల్లోని గృహ కార్మికుల నియామక కార్యాలయాన్ని general department of criminal investigation seize చేసుకుంది. కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది భద్రతా దళాలు అరెస్ట్ చేశాయి. ఈ సందర్భంగా కార్యాలయంలో అక్రమంగా బంధించిన 29 మంది ఆసియా మహిళా కార్మికులను గుర్తించి విడిపించారు. ఒక్కో వీసాను KD 120కి అమ్ముతున్నట్లు, KD 1100, 1300కి కాంట్రాక్టులను రీసెల్ రిపీట్. ఒక్కో వీసాను KD 120కి అమ్ముతున్నట్లు, KD 1100, 1300కి కాంట్రాక్టులను రీసేల్ చేస్తున్నట్లు దర్యాప్తులు గుర్తించినట్లు అధికారులు తెలిపారు. నిందితులను సెంట్రల్ జైలుకు తరలించారు. మానవ అక్రమ రవాణా చట్టవిరుద్ధమైన పద్ధతులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని kuwait అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ హెచ్చరించింది.
అనుమతి లేకుండా ఒక మహిళ దృశ్యాలను షూట్ చేసిన వ్యక్తిని అబుదాబి కోర్టు దోషిగా నిర్ధారించింది. ఆమె గోప్యతను ఉల్లంఘించినందుకు ఆ వ్యక్తికి 30,000 దిర్హాంలు జరిమానా విధించింది. ఆ మొత్తాన్ని సదరు మహిళకు పరిహారం కింద అందజేయాలని తన తీర్పులో పేర్కొంది. అబుదాబి క్రిమినల్ కోర్టు గతంలో అనుమతి లేకుండా మహిళను ఫోటోలు తీసినందుకు ఆ వ్యక్తికి 10,000 దిర్హాంలు జరిమానా విధించింది. తీర్పు తర్వాత ఆ మహిళ తనకు కలిగిన భావోద్వేగ మరియు ప్రతిష్టకు నష్టపరిహారం కోరుతూ సివిల్ దావా వేసింది. అబుదాబి ఫ్యామిలీ సివిల్ మరియు అడ్మినిస్ట్రేటివ్ కోర్టు కూడా ఆ వ్యక్తికి చట్టపరమైన ఖర్చులతో పాటు ఆ మహిళకు 20,000 దిర్హాములు పరిహారం చెల్లించాలని ఆదేశించిందని కోర్టు రికార్డులు తెలిపాయి. ఈ తీర్పు ప్రకారం ఆ వ్యక్తి గతంలో విధించిన క్రిమినల్ జరిమానా మరియు పౌర నష్టపరిహారంతో సహా మొత్తం 30,000 దిర్హాములు చెల్లించాలని అబుదాబి కోర్టు ఆదేశించింది. అన్ని స్థానిక బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలు తమ ఉద్యోగులకు జీతాలు మరియు ఆర్థిక సహాయం పంపిణీలో ఎటువంటి ఆలస్యం లేకుండా సత్వర లావాదేవీలు జరిగేలా చూసుకోవాలని సౌదీ సెంట్రల్ బ్యాంక్ ఆదేశించింది. ఇందుకోసం 7 కీలక ఆదేశాలను జారీ చేసింది. వివిధ రంగాల్లోని ఉద్యోగులకు ఆర్థిక సహాయం మరియు జీతాలను డిపాజిట్ చేయడానికి, బదిలీ చేయడానికి విధానాలను సెంట్రల్ బ్యాంక్ వివరించింది. డిపాజిట్ మరియు బదిలీ ప్రక్రియల సమయంలో టెక్నికల్ వ్యవస్థలపై పర్యవేక్షణ సంసిద్ధతను పెంచుకోవాలని సూచించింది. ఏదైనా సాంకేతిక సమస్యలు ఎదురైనప్పుడు సకాలంలో అవసరమైన చర్యలు తీసుకోవాలని, ప్రత్యామ్నాయ ప్రణాళికలను అభివృద్ధి చేసుకోవాలని తన సర్క్యులర్లో వెల్లడించింది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతాల చెల్లింపులు పూర్తి కాగానే వివరణాత్మక నివేదికలను 3 పనిదినాల్లోపు అందించాలని బ్యాంకులను ఆదేశించింది. మహబహల ప్రాంతంలో ఇంట్లో మద్యం తయారు చేసి విక్రయిస్తున్న ఒక ఆసియా మహిళను భద్రతాధికారులు అరెస్ట్ చేశారు. ఆ ప్రవాస మహిళ తన నివాసాన్ని మద్యం ఉత్పత్తి చేయడానికి మరియు నిల్వ చేయడానికి ఒక ప్రదేశంగా ఉపయోగిస్తున్నట్లు, దిగుమతి చేసుకున్నట్లు కనిపించేలా స్టిక్కర్లతో మోసం చేస్తుందని అధికారులు గుర్తించారు. దాడుల సందర్భంగా నిందితురాలి ఇంటి నుంచి అమ్మకానికి సిద్ధంగా ఉన్న 300 కంటే ఎక్కువ మద్యం బాటిళ్లను, వాటి తయారీ ప్రక్రియలో ఉపయోగించే పరికరాలు, ముడి పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. తదుపరి చట్టపరమైన చర్యల కోసం ఆమెను పబ్లిక్ ప్రాసిక్యూషన్ తరలించినట్లు వెల్లడించారు.
Saudi Arabia మానవ వనరులు మరియు సామాజిక అభివృద్ధి మంత్రిత్వ శాఖ గృహ కార్మికుల కోసం ఎలక్ట్రానిక్ శాలరీ బదిలీ సేవల నాలుగో దశను ప్రారంభించింది. ఇది అక్టోబర్ 1 నుంచి అమల్లోకి వచ్చిందన్నారు. కార్మికుల జీత సంబంధిత హక్కులను కాపాడడం, యజమానులు మరియు ఉద్యోగుల మధ్య ఒప్పందం సంబంధంలో పారదర్శకతను పెంచడం దిశగా ఇది ఒక ముఖ్యమైన అడుగును వెల్లడించారు. గతంలో అమలు చేసిన దశలు ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ కార్మికులను లక్ష్యంగా చేసుకుంటుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. డిజిటల్ వాలెట్లు, బ్యాంకులు వంటి ఆమోదించబడిన అధికారిక మార్గాలను ఉపయోగించడం ద్వారా నమ్మకమైన వేతన చెల్లింపులను నిర్ధారించడంలో మూసానెట్ ప్లాట్ఫామ్ ద్వారా ఎలక్ట్రానిక్ శాలరీ బదిలీ సేవ కీలకమైన దశ అని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.